ఇదైతే మునగ చెట్టు అండి. మునగ చెట్టు అయితే వేశాను, ఒకటే కొమ్మలాగా పోతుంది పైకి. ఇక్కడైతే బట్టలు ఆరవేసానండి, మిషన్కి వేసుకున్నాను. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు మనం చేసే వంట పల్లెటూర్లలో అప్పుడప్పుడు చేసుకునే వంటలు అయితే మరి ఈరోజు అయితే చేశానండి. కందిపప్పుతో పచ్చడి అయితే చేశాను అన్నమాట. మరి అది ఎలా చేశానో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సరేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఈ రైస్ అయితే పైన మా సార్ వాళ్ళ ఇంట్లో అద్దెకు వాళ్ళు అయితే తెచ్చిచ్చారండి. ఇది బత్తా రైస్ అంటారు, అంటే లావు బియ్యంతో చేసిన రైస్ అనమాట. ఇక్కడ పైన అయితే మాంసం అండి, ఇది మిక్సీకి అయితే పట్టింటారు. ఇదైతే బాదం పప్పు అండి. నెయ్యిలో అయితే వేయించి ఇలా అయితే పైన మాంసం వేసి దానిపైన అయితే బాదం పప్పు అయితే వేశారు. మరి అద్దెకున్న వాళ్ళు అయితే మేమైతే పైకి ఇస్తూ ఉంటాను వంట అనమాట. మేడం ఏముంటుంది, వాళ్ళు కూడా అలా అయితే తెచ్చిచ్చారు. ఫ్రెండ్స్, ఎలా ఉంది? బాగుందా? ఇప్పుడైతే టమోటాల రైస్ అయితే ఉడుకుతుందండి. మరి చికెన్తో చేసిన టమోటాల రైస్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కందివేల పచ్చడి అయితే చేస్తున్నానండి. కందివేల అయితే ముందుగా ఆయిల్ వేసుకొని వాటిలో అయితే కందిపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసి ఇలా అయితే వేయించుకుంటున్నాను అనమాట. దీంట్లో అయితే తెల్లవాయలు కూడా వేసానండి. నాలుగు రెమ్మలు అయితే తెల్లవాయలు, చింతపండు, ఎర్రగడ్డ అనమాట. ఇలా అయితే వేసాను. సాల్ట్ కూడా వేసాను, మగ్గుతుందని తొందరగా. ఈ కందివేల పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పెద్దల కాలంలో అయితే ఎక్కువ చేసేవాళ్ళు, పల్లెటూర్లలో అయితే చాలా ఎక్కువ చేసేవాళ్ళు అనమాట. ఇది బాలింతలకు కూడా పెడతారండి కందివేల పచ్చడి. దీంట్లో ఎండుమిరకాయలు వేస్తాము కాబట్టి బాలింతలకు కూడా అయితే పెడతారనమాట పల్లెల్లో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో అయితే వేయించి పెట్టుకున్న ఎండుమిరకాయలు, కందిపప్పు అయితే మిక్సీకి పట్టుకోవాలన్నమాట. పట్టిన తర్వాత అయితే టమోటా అయితే వేసుకోవాలి. టమోటా అయితే తొందరగా మెదిగిపోతుందండి. కందిపప్పు, ఎండుమిరకాయలు మెదగాలి కాబట్టి ఇవి అయితే ఫస్ట్లో అయితే వేసుకోవాలి. కందిపప్పు అయితే ఫస్ట్లో మిక్సీకి అయితే పట్టానండి. పట్టిన తర్వాత ఇప్పుడైతే మరి టమోటా, ఉల్లిపాయ, తెల్లగడ్డ అవి వేపుకున్నాం కదా, ఇప్పుడైతే ఇది వేసుకుందాము.
ఈ కందివేల పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సంగట్లేక కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇక్కడైతే చికెన్తో టమాటా రైస్ అయితే అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చికెన్ అయితే ఇది వీటిలోనే వేసానండి. ఇదైతే బిర్యానీ టైప్ లాగా అనమాట. ఈరోజు వంట అయితే ఇలా చేశానండి, సింపుల్ వంట. మాకైతే కందివేల పచ్చళ్ళకి వైట్ రైస్ అయితే చేసుకున్నానండి. కందివేల పచ్చడి అయితే ఇలా అయితే చేశానండి. మీరు కూడా అప్పుడప్పుడు పల్లెటూరి పచ్చళ్ళు అయితే అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి, మర్చిపోకుండా. మన పెద్దవాళ్ళు మనకు వండి పెట్టిన వంటలు అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి కందివేల పచ్చడి.